హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన తాడి తోటలో జీవీ మాల్ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ పక్కన గేట్లో విశాల్ శారీస్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చి సి ట్వంటీ. ఈ షాప్లో స్మాల్ డ్యామేజ్ శారీస్, మిస్ప్రింట్ శారీస్, two cut శారీస్ ఉంటాయి.
పడుతుంది రెండు ముక్కల చీర వచ్చి గోలి పిండి మాట అది.
ఈ శారీస్ వచ్చి జస్ట్ వంద రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ క్రేప్ శారీస్ అండి. జస్ట్ వంద రూపాయలు మాత్రమే. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇది బ్లౌజ్ మాట ఇది.
ఆహా! బ్లౌజ్ కూడా ఉందండి.
అంటే ఇదే మొక్క, కుర్చీలో మొక్క వస్తుందన్నమాట.
ఆహా.
ఇదే మొక్క కుర్చీలో టైపు రెండు ముక్కలు అది వంద పడుతుంది సారీ. రెండు ముక్కలు
రెండు ముక్కల శారీ వంద రూపాయలకే పడుతుందండి.
వంద పడుతుందండి. కాటన్ టైప్ మాట, చాలా బాగుంటాయి కూడా.
చూడండి, చాలా బాగున్నాయి. వంద రూపాయలకి కాటన్ శారీస్ అయితే ఎక్కడ రావట్లేదండి.
ఇవన్నీ అయితే
ఫ్యాన్సీ శారీస్ జస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. శారీస్ డోలా టూ కట్ పీసెస్ శారీస్ అంటండి. చూడండి, చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అంటండి.
మీ శారీ వచ్చి నూట డెబ్బై పడుతుందండి.
కాటన్ శారీస్ జస్ట్ చిన్న డ్యామేజ్ ఉండడం వల్ల వన్ సెవెంటీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. డ్యామేజ్ కూడా ఉంటే ఉండొచ్చు.
నాలుగు యాభై పడుతుంది అది.
ఇక్కడ చూపిస్తున్న శారీస్ ఫ్యాన్సీ వేర్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మిర్రర్ వర్క్ శారీస్ కూడా అండి. మొత్తం సిక్స్ కలర్స్ క్యాటలాగ్లో చూపిస్తున్నాను చూడండి మీకు. ఇంకా ఇక్కడ సిల్క్, డోలా సిల్క్, డోలా పట్టు, జార్జెట్ ఆల్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయండి శారీస్.
కట్టండి ఇది. ఇది వంద, మీకు వంద పడుతుంది రెండు ముక్కల చీర.
ఓకే. కేరళ కాటన్ శారీ వచ్చి వంద రూపాయలే పడుతుందండి. ఇక్కడ చూపిస్తున్న శారీస్ నూట యాభై రూపాయలు అంటండి ఏకండి చీర. ఎవరైనా బల్క్గా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇలా ప్యాకింగ్ చేసి కొరియర్ ద్వారా పంపిస్తారండి.
మన సరుకు ఆర్డర్ ఇస్తే మేము బరంగా సరుకు పంపిస్తాం వాళ్ళకి. ఒక పదివేల రూపాయలు సరుకు పంపిస్తాం అన్నమాట వాళ్ళకి.
కొరియర్ సర్వీస్ ఏమన్నా?
పోలీసు అయితే ఉంటుంది. అంటే ఒకటి రెండు చీర పంప పంపడం కుదరదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Lucky's lifestyle and smart shopping channel.